కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం శ్రీ రాయవరం గ్రామంలో గల తిమ్మరాజ్ చెరువు నుండి ఆయకట్టు రైతులకు సాగునీటిని స్థానిక ఎమ్మెల్యే వరపుల సత్యప్రభా చేతుల మీదుగా విడుదల చేశారు కూటమి నేతల సమక్షంలో గంగమ్మ పూజలు చేశారు సాగునీటి సంఘం అధ్యక్షులు రైతుల సమక్షంలో ఇరవై ఐదు క్యూసెక్ల నీటిని ఆయకట్టు రైతులకు సాగునీరు విడుదలకు శ్రీకారం చుట్టారు ఈ కార్యక్రమంలో జనసేన నేత మేడిశెట్టి బాబి నగర పంచాయతీ చైర్మన్ ఆలమండ సత్యవతి చలమయ్య వాగు రాజేష్ సూతిబాబులు సందువోలు రాజా పలువురు కూటమి నేతలు ఆయకట్టు రైతులు హాజరయ్యారు నమస్కారం మరి ఈరోజు ఏదైతే మన కూటమి ప్రభుత్వం ప్రతి ఎకరాకు నీరు అందించాలనే లక్ష్యంతో పనిచేయడం జరుగుతుంది రైతాంగాన్ని ఆదుకోవాలి వారికి అండగా నిలబడాలనే లక్ష్యంతో ఈ సంవత్సర కాలంగా కూడా మన కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది అందులో భాగంగా ఈరోజు తిమరాజ్ చెరువులో మనం నీటిని విడుదల చేసే కార్యక్రమాలను చేపట్టడం జరిగింది ఇది ఈ చెరువు ఆయకట్టు సుమారు ఐదు వేల ఎకరాలకి ఆయకట్టు రైతులు ఉన్నారు దీనికి సంబంధించి ఈ ఇప్పుడు ఈరోజు ఇరవై ఏడు క్యూసెక్ వాటర్ని నీటిని విడుదల చేయడం జరిగింది రాబోయే కాలంలో దీన్ని యాభై వరకు కూడా చేయాలి దానికి ఎలాగన్నది పురుషోత్పట్నం నీటి నుంచి ఎలరు రిజర్వాయర్ నుంచి దీనికి ఎలాగా చేయాలన్నది ఇప్పుడే మనం అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది రాబోయే కాలంలో యాభై క్యూసెక్ల వరకు కూడా నీటిని విడుదల చేయడం జరుగుతుంది ఏదైతే ఈ కార్యక్రమం పోయిన సంవత్సరం కూడా మేము ఇలా ఏ రిజర్వాయర్ రైతేనే ఈ తిమరాచరికి సంబంధించి నీటిని విడుదల చేసి కాలువ పూడి తీర్తుల పనులు జరిపించి రైతాంగాన్ని ఆదుకోవడం జరిగింది వారు గత సంవత్సరం కూడా వీటిని అన్నిటిని ఉపయోగించుకుని వ్యవసాయం చక్కగా చేసుకున్నారు అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్రతి ఏరియాలోనే నీటిని వాటర్ బాడీస్ తరఫున ఈ కాలువ పొడి పనులు చేయడం జరుగుతుంది ఈ నీటిని విడుదల చేసిన ప్రతి రైతుకు వారికి అవసరానికి తగ్గట్టుగా ప్రతి ఎకరాకు నీరు అందించడం జరుగుతుంది ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం వారు ఇచ్చిన మాట ప్రకారం రైతాంగాన్ని నిలబెట్టాలి వారికి అండగా ఉన్న లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం ఇవన్నీ కూడా మనం రాబోయే కాలంలో కూడా రైతులను ఆదుకుంటూ మనం ముందుకు వెళ్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ నీటిని అందరూ కూడా ఉపయోగించుకుని వారి వ్యవసాయాన్ని చేసుకునే వారి పంటలు లాభాలతో వారి ఇంట్లో సిరి సంపదలో ఉండాలని మనస్ఫూర్తిగా రైతులను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను